ఉద్యోగ సర్వీసును క్రమబద్ధీకరించాలని వినతి. ఉద్యోగులకు సంబంధించి సర్వీసును క్రమబద్ధీకరించాలని వినతి అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలోని పలు దేవస్థానాల్లో పనిచేస్తున్న తమను క్రమబద్ధీకరించాలని కోరుతూ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ను మినిమం టైం స్కేల్ ఉద్యోగులు కలిసి వారి కార్యాలయంలో కలిసి వినతి పత్రాలు అందజేశారన్నమాట. మోపిదేవి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న సిబ్బందిని క్రమబద్ధీకరించి వార్షిక ఇంక్రిమెంట్లు, హెచ్ఆర్ఏ, డిఏ, ఐఆర్ వంటి సదుపాయాలు కల్పించాలని కోరారు. తమ సమస్యలపై మంత్రులు స్పందించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారని ఉద్యోగులు అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా ఎవరైతే మనకి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారో వీరందరూ కూడా వారి సర్వీస్ అనేది క్రమబద్ధీకరించాలని కోరుతూ ఉన్నారనమాట. సో ఇది మనకి ఏపీలో ఉద్యోగులకు సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.